ముందుగా అందరికీ నమస్కారాలు జై భీమ్ అందరికీ ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి కారణం ఏమంటే గత నెల రెండవ తేదీ అంటే ఇదే ఇందుకు జరిగింది అలాగే వరదలు చాలా రోజు చాలా రోజుల వరకు వరద తగ్గకపోవడంతో మన ప్రభుత్వ ఆదేశాల మేరకు మన ఆదోని నుండి దాదాపు డెబ్బై మంది కార్మికులు గత నెల మూడవ తేదీన ఆగస్ట్ మూడవ తేదీన ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళడం జరిగింది సో వాళ్ళని ఈరోజు మనం సన్మానించుకోవడం అనేది మన బాధ్యతగా భావించి ఈరోజు జైబీ మ్యూత్ ఆధ్వర్యంలో వారిని ఒక చిన్న పూల వర్షంతో మనం స్వాగతం పలకాలని ఈరోజు అన్ని పార్టీల పెద్దలను మా మ్యూత్ సభ్యులను అందరినీ ఈరోజు అందరూ కలిపి పెద్దల్ని అన్ని పార్టీల వాళ్ళని పిలవడం జరిగింది అలాగే మా పిలుపు ఇచ్చిన వెంటనే పెద్దలు మా ఎక్స్ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ గారు అలాగే జనసేన ఇన్ఛార్జ్ ఆధోని ఇన్ఛార్జ్ మల్లపన్న గారు సిపిఐ నాయకులు కల్లువాయి రాజు గారు అలాగే మన జై భీమ అధ్యక్షుగా ఉపాధ్యక్షులు మారన్న గారు అందరూ వచ్చి ఈరోజు మన కార్మికులకు కార్మికులకు ఘనంగా స్వాగతం పలవడానికి వచ్చారు ఇప్పుడు పెద్దలు ఎక్స్ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ గారు మాట్లాడాల్సిగా కోరుతున్నారు ఈరోజు చాలా సంతోషమైన విషయము మా ఆదోని నుంచి కార్మికులు పోయి కష్టకాలంలో ఈ రాష్ట్రంలో ఏదైతే వడదలు వ్యాపించే విజయవాడలో మన ఆదోని నుంచి డెబ్బై మంది పోయి అక్కడ ప్రజలకు సేవ చేస్తూ నీటిలో మేము వాట్సాప్ కూడా చూసాము మీది చాలా వరకు మోకాలు వరకు నీళ్ళు వీపో నీళ్ళు ఉంటే కూడా చాలా కష్టపడి తెలుగు ప్రజల కోసం ఈ రాష్ట్రం కోసం పనిచేసిన మా ఆదోని ప్రజలకు ఎంత చెప్పినా తక్కువే అది కనుక వారికి ఒకసారి నేను నమస్కారం చేసుకుంటున్నాను ఎందుకంటే కష్టకాలంలో ఎవరైతే పనిచేస్తారో చాలా జ్ఞాపం పెట్టుకుంటారు అందులో మా ఆదోనికి ఇంత మంచి పేరు తెచ్చిన ప్రతి కార్మిక సోదరులకు అందరికీ పేరు పేరున నా తరఫున ధన్యవాదాలు చెప్తూ ఆదర్ణి ప్రజల తూర్పును కూడా మీకు ధన్యవాదాలు చెప్తున్నాను ఇలాంటి ఆపద వచ్చినప్పుడు ఏ ఏ కార్యక్రమం కైనా ముందుకుండి చేయవలసిన బాధ్యత మన అందరిపైన ఉంది కనుక మీరు చేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని పిలిచి మీ మా చేతుల మీదుగా మిమ్మల్ని సన్మానం చేసే భాగ్యం కల్పించినందుకు మీ యొక్క సంఘం సభ్యులకు ఇక్కడ ఉండే అన్ని పార్టీ నాయకులకు పేరు పేరు నమస్కారం జయ చూసుకుంటా జై మన కార్మికులకు ఎంతో ఉత్తేజాన్ని కలిగించాయని ఆశిస్తూ అలాగే ఇప్పుడు మన జనసేన ఇన్ఛార్జ్ మల్ల మల్లికార్జున అన్న గారు మాట్లాడాల్సిగా కూర్చున్నారు ఈరోజు విజయవాడలో వచ్చినటువంటి వరద ఉధృతి ఆ యొక్క వరద ఉధృతికి విజయవాడ నగరం అంతా అతలాకుతలమైంది దానికి దాని పరిణామాలు కొంతమంది ప్రాణాలు వేలాది పశువులు మృతివాడత పడడము అలాగే లక్షల మంది వాళ్ళ యొక్క జీవన శైలిని కోల్పోవడము మొత్తం దాదాపు నడుములోతు నీళ్ళు ప్రతి ఇంట్లో ప్రవహించినప్పుడు వాళ్ళ నుంచి వాళ్ళ వాళ్ళు పడుతున్నటువంటి ఆపద నుంచి ఎవరు కాపాడుతారా అని అనుకున్న తరుణంలో ఎందుకంటే వాళ్ళని ఆ నీళ్ళ నుంచి బయటికి తేవడమే కాదు మొత్తం వాళ్ళు నార్మల్ లైఫ్కి వచ్చే విధంగా వాళ్ళ యొక్క ఇండ్లను వాళ్ళ యొక్క పరిశుభ్ర వాళ్ళ యొక్క పరిసరాలను శుభ్రం చేయడమే కాకపోకుండా వాళ్ళకు వచ్చినటువంటి ఫ్లడ్ వాటర్ నుంచి వాళ్ళకు డిసీజెస్ రాకుండా శానిటేషన్ చేయాలి కరెక్ట్ క్లోరైన్ ఇది అయితేనేమే మిగతా మెడిసిన్స్ అయితేనేమే అక్కడ ఇది చేయాలి సో ఇటువంటి తరుణంలో ఎవరు వస్తారనుకున్న తరుణంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు శానిటరీ వర్కర్స్ దాదాపు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి శానిటరీ వర్కర్స్ అందరినీ పరిశుద్ధ కార్మికులందరినీ అక్కడికి పిలిపిస్తే ఎనిమిది వేల మంది రాష్ట్ర వ్యాప్తంగా అక్కడికి వెళ్ళి ఆ నగరాన్ని పరిశుభ్రం చేసి ఈరోజు వాళ్ళ హీరోలుగా ఈరోజు తిరిగి వచ్చారు ఎందుకంటే అందులో భాగంగా మన ఆదోని మన ఆదోని పట్టణం నుంచి దాదాపు తొంభై మంది శాంట్రీ ఇన్స్పెక్టర్ పులికొండ మరియు శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో దాదాపు తొంభై మంది పోయి మనం చూసాం వీడియోలు వీళ్ళు పోతే అక్కడ ఏం పని చేస్తారు అనేటువంటి వీడియోస్ మనం చూస్తుంటే అసలు వళ్ళు జలధరించిపోతుంది ఎందుకంటే చనిపోయినటువంటి పశువుల కబేళాలు తీసుకొని మీద వేసుకొని తర్వాత మిగతా అంతా అక్కడ ఉన్నటువంటి చెత్తని మొత్తాన్ని పరిశుభ్రం చేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలను కూడా ఆ యొక్క నీటి నుంచి రక్షిస్తూ బయటికి తీసుకొని రావడము అక్కడ డ్యామేజ్ అయినటువంటి విజయ విజయవాడ నగరంతో పాటు ఇతర పల్లెల చుట్టుపక్కల పల్లెల్లో అంతా వాళ్ళ యొక్క పనిని చేసి నేను ఎందుకంటానంటే ఇది వెల కట్టలేనిది మన ఇంటి ముందు మనం చెత్తపడితేనే మనం ఊడ్చుకోలేని పరిస్థితిలో మనం ఉన్నాం ఈరోజు ఎందుకంటే ఓపెన్గా చెప్తున్నాను ఎందుకంటే మనం ఇంటి ముందు ఉంటే ఎవడొస్తాడులే ఊడుస్తాడులే అంటున్నాను అటువంటిది వాళ్ళ జీవనోపాధి కోసం ఇటువంటి వృత్తిని ఎన్నుకొని ఈరోజు ప్రజలను ఆరోగ్యం బారి నుంచి కాపాడుతున్నటువంటి దాంట్లో ప్రప్రథమ స్థానం ఎవరిది ఉందంటే పారిశుద్ధ్య కార్మికులు దాన్ని నేను చెప్పగలను ఎందుకంటే ఈరోజు మనం పోతాం ఎక్కడికైనా పోతే కొంచెం వాసన వస్తే ముక్కు మూసుకుంటాం చెత్త బండి వస్తే మనం దగ్గరికి కూడా వెళ్ళాం కానీ వాళ్లకు మాస్కులు ఉండవు మిగతా వాళ్ళకు కావలసినటువంటి అక్కడ వాళ్ళ అవసరాలు ఏ ఉంటాయో వాళ్ళని పూర్తి వాళ్ళు ఉండరు కానీ వాళ్ళు రోగాల బారిన పడతామన్నా కూడా తెలిసినా కూడా ఈరోజు డ్రైనేజీల్లో పోతారు క్లీన్ చేస్తారు మన ప్రజల కోసము ఊరు ఇంటి వస్తారు చెత్తను ఉడుస్తారు స్వీపర్లు ఉన్నారు మిగతా అన్ని రకాల పారిశుద్ధ్య కార్మికులు నిజం అంటే నేను ఓపెన్గా నేను ఒక విషయం చెప్తున్నా ఇది ఇది హ్యాట్స్ ఆఫ్ టు ఆల్ ద శానిటరీ వర్కర్స్ ఎందుకంటే వాళ్ళ రుణం తీర్చుకోలేనిది మాధోని నియోజకవర్గ ప్రజలు కూడా ఒకసారి ఆలోచించాలి మీ ఇంటి ముందరకు వచ్చేటువంటి పారిశుద్ధ కార్మికులకు ప్రతి ఒక్కరికి మీరు రెస్పెక్ట్ ఇవ్వాలి ప్రతి ఒక్కరిని ఆనర్ చేయాలి ఇటువంటి తరుణంలో ప్రతి ఒక్కరు ఇటువంటి విషయం ఎందుకంటే ఏదో పోయినారులే ఏదో వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసి వచ్చినారులే అనేది కాదు ఎందుకంటే ఇంతకంటే అత్యుత్తమైనటువంటి సేవ ఈ దేశంలో ఇంకోటి ఏది ఉండదని నేను మీడియా ముఖంగా తెలియజేసుకుంటాను అలాగే ఇక్కడ వెళ్ళొచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మా ఆదోని నియోజకవర్గ ప్రజల తరఫున మా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాము ఎందుకంటే ఈరోజు ఎక్కడ రాష్ట్రంలో ఏ విపత్తు జరిగినా లేకుంటే దేశవ్యాప్తంగా ఏ విపత్తు జరిగినా ఆదోన్లో ఉన్నటువంటి పారిశుద్ధ కార్మికులు ముందుంటారు బలంగా ఉంటారు బలంగా పనిచేస్తారని నిరూపించుకొని ఈరోజు మీరు ఇక్కడికి వచ్చారు మిమ్మల్ని స్వాగతం పలకడానికి యొక్క అవకాశం కల్పించినటువంటి జయభూమి యూత్ వారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాము అలాగే ఇది మా అదృష్టంగా కూడా భావిస్తున్నాం ఎందుకంటే ఇటువంటివి మేము రాజకీయాల్లో ఉన్నప్పుడు ఇటువంటి సంఘటనలు మాకు చాలా అరుదుగా ఫేస్ చేస్తుంటాం ఎందుకంటే పోవడము ప్రజలను ఉద్దేశించి మాట్లాడడం ఇతర ఇతర కార్యక్రమాల్లో కానీ ఇటువంటి దాంట్లో కూడా మన బాధ్యతను మన కర్తవ్యాన్ని తెలియజేసినటువంటి జయభ వారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే ఇప్పుడు మనం చూసాం నిన్న నిమ్మజనం రోజు కూడా దాదాపు నాలుగు వందల మంటపాలు ఇక్కడ వెలిసినాయి ఇప్పుడు నేను పొద్దున వెళ్తా ఉంటే అసలు ఆశ్చర్యకరమైనటువంటి విషయం అంటే ఎక్కడెక్కడ మంటపాలు పెట్టినా అక్కడంతా పరిశుభ్రంగా అయిపోయినాయి అంతా అక్కడ ఉన్నటువంటి పరిసరాలంతా అంతా ఉన్నాయి దానికి ఎవరు కారకులు అంటే పరిశుద్ధ కార్మికులు ఎందుకంటే వాళ్ళు పొద్దున్నే లేచి మా కోసం ప్రజల కోసం ఇటువంటివి ఉంటే వ్యర్థాలు ఇటువంటివి అవి పెరిగిపోతే ప్రజలు రోగాలు బారిన పడతారని చెప్పి పొద్దున్నే వెళ్ళి పరిశుభ్రం పరిశుభ్రం చేసేటువంటి కార్యక్రమాలు ఉన్నారు అలాగే నిన్న ఆ యొక్క ఆధ్వనిలో ఆ వర్క్ చేసినటువంటి పరిశుద్ధ కార్మికులు కూడా మీడియా ముఖంగా యొక్క అభినందనలు నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి సోదరులకు అందరికీ ఒకటి ఒక మాట చెప్తున్నా అంటే మేము ఇది రాజకీయాలు అనుకోదండి సేవ అనుకోండి మీకేదాన్ని అవసరమైతే మీకు ఏదైనా ఇబ్బంది కలిగితే మా తరఫున మా పార్టీ తరఫున తప్పకుండా మీకు సహకారం అందించడానికి ఎప్పుడు ముందుంటామని తెలియజేసుకుంటున్నాము ఎందుకంటే ముఖ్యంగా మీరు చేసేటువంటి పనుల్లో కూడా మీ ఆరోగ్యాలు కూడా జాగ్రత్తగా చూసుకోవాలి ఎందుకంటే మీ కుటుంబాలు కూడా మీ మీద ఆధారపడి ఉంటాయి కాబట్టి తప్పకుండా మీ ఆరోగ్యం కూడా మాకు చాలా ఇంపార్టెంట్ అటువంటి మీ ఆరోగ్యం విషయంలో ఏదైనా ముందు జాగ్రత్తలు కావాలన్నా ప్రికాషనరీ స్టెప్స్గా కావచ్చు అదర్వైజ్ ఇతరగా ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదిస్తే తప్పకుండా మా పార్టీ తరఫున మీ సేవలో ఎప్పటికీ ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటారు థ్యాంక్ యూ వెరీ మచ్ రాజు గారిని కోరుతున్నాను ఈ కార్యక్రమంలో మరి జై మరి ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసినందుకు వారికి ధన్యవాదాలు ఎప్పుకుంటూ పెద్దలు ప్రకాష్ జన గారికి అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు మల్లపన్న గారు అలాగే ఏపీవేసి మరి అలాగే వ్యవసాయ కార్మిక సంఘం నాయకుల గంగన్న గారు ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు మరి ఇక్కడ ఆదో నుంచి పోయి మరి విజయవాడలో మరి వర్షాల వల్ల భారీ వర్షాల వల్ల అక్కడ ఎన్నో ప్రలోభలై చెరువులు అయిపోయి ఎన్నో రకాలుగా మరి నిరాశలైపోయినటువంటి అయిపోయినటువంటి అక్కడ ఎంతో మరి ఇబ్బందుల వల్ల మరి ఆదో నుంచి మున్సిపల్ కార్మికులు మరి డెబ్బై మంది పోయి అక్కడ మరి చేవడం చేయడం మరి ఎంతో మనకు ఆదర్ను కూడా మంచి ఆ కర్నూలు జిల్లా కూడా మంచి పేరు అని చెప్పి సభ తెలియజేసుకుంటున్నాను వాళ్ళైతే మరి ఇక్కడ గతంలో కూడా మరి మున్సిపల్ కార్మికులు మరి కరోనా వచ్చి ఎన్నో రకాల మరి మనమే బయటికి రాలేని పరిస్థితిలో వాళ్ళ ముందుండి ప్రాణాలు తెగించి మరి ఈరోజు సేవ చేస్తున్నారంటే వాళ్ళకి పాదావందనాలను తెలియజేసుకుంటున్నాం మా ఏఐటీసీలో ఉన్నందుకు కాబట్టి మనము కూడా వాళ్ళ మన మానవ మరి ఆదోలు కూడా వాళ్ళ కార్మికులు పనిచేస్తున్న దగ్గర మనం మనం కూడా గౌరవించాలని చెప్పి ఆదోన్ ప్రజలందరూ కూడా నేను మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను కార్మికులు మరి ఎంతో ప్రాణాలు తెగించి మరి అక్కడ ఏం జరుగుతుందో తెలియదు కానీ వాళ్ళు మనం ఆదోనికి మంచి పేరు గొప్ప తెచ్చినందుకు కార్మికులకు పేరు పేరిన మున్సిపల్ కార్మికులకు మరి నా వందవాళ్ళు తెలుపుకుంటూ మరి భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్మికులు పనిచేసినటువంటి మనం కూడా మంచి మనసుతో మరి ఆ విజయవాడకి మన సాధనంతా సాయం చేయాలని చెప్పి ఈ సమర్థంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా పేరు పెట్టిన ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి మా ఏటీసీ నాయకులు మరి జిల్లా అధ్యక్షులైనటువంటి అజయ్ బాబా అన్నగారు అన్నగారు కూడా మరి పోయి వాళ్ళు పరామర్శించి ఒకరోజు భూ లేట్ అయ్యి అన్నం పెట్టినా మరి వాళ్ళ ఆచరితో ఉండి పనిచేసినట్టు వాళ్ళని పరామర్శించడం జరిగింది ఆయన కూడా ధన్యవాదాలు కలిబాయి రాజు గారికి ధన్యవాదాలు ఇప్పుడు మన జేవీ జనరల్ సెక్రటరీ గరిజా నాగరాజు గారిని మాట్లాడుతుంది కోరుతుంది జైభీం ఈరోజు జైభీం యూత్ ఆధ్వ ఆధ్వర్యంలో అన్ని పార్టీలకు పిలిపి ఇవ్వడానికి ముఖ్య కారణం ఏమంటే మన మన కోసం మనము డైరెక్ట్గా విజయవాడకి వెళ్ళి సేవ చేయలేము కాబట్టి మన తరఫున మన ఆదోని తరపున వెళ్ళిన ప్రతి పారి పారిశుద్ధ కార్మికునికి మనము సంఘీభావం తెలియజేయాలని ఒక ఉద్దేశంతో ఈరోజు ఇవ్వడం జరిగింది ఇది ముఖ్య ఉద్దేశం జైభీ యూత్ నుంచి మేము కోరుకునేది ఎప్పుడైనా కానీ ఓటు ఏదంటే దేశంలో ఏదైనా సమస్య వచ్చింది దేశానికి రక్షణ కావాలంటే మన సైనికులు ఎలాగైతే ముందుండి పోరాడుతున్నారో కరోనా టైంలో కానీ ఇప్పుడు వరదల సాయం కానీ ఏదైనా విపత్తి జరిగినా ముందుండి మన ఆరోగ్య ప్రజల ఆరోగ్యానికి ఎంతో సేవ చేసి ఆరోగ్య అంటే అనారోగ్య పాల కాకుండా ఆరోగ్యంగా ఉండడానికి కోసం కృషి చేస్తున్న ప్రతి పారి పారిశుద్ధ కార్మికుడిని మనము గౌరవించాలని ముఖ్యంగా కోరుకుంటున్నాను అలాగే ఏదైతే వరదలో ఈరోజు పనిచేసి వచ్చినారు బురదలో కానీ ఇంకా అక్కడ ఉన్న కలబరాల్లో పనిచేసి వచ్చిన ప్రతి కార్మిక కార్మికునికి హెల్త్ పరంగా హెల్త్ చెకప్ చేయించాలని మేము ఆదోని తరపున మా జైభీం యూత్ తరపున ఆదోని కమిషనర్ మున్సిపల్ కమిషనర్ గారిని కానీ మామూలుగా మా ఆదోని ఎమ్మెల్యే పార్థసార్థి గారిని కానీ కోరుకుంటున్నాము అలాగే వీళ్ళకు సేఫ్ కాలువలు తీసే టైంలో కానీ ఏదైనా చెత్త ఊడ్చే టైంలో కానీ సేఫ్టీ గైడ్ సేఫ్టీ టూల్స్ అసలు వాడటం లేదు కాబట్టి వీళ్ళకు అవి ప్రొవైడ్ చేయాలని వీళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ పరంగా కానీ వీళ్ళకి ఎప్పుడు ఇంకా బెస్ట్ చాయిస్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం మీరు డిమాండ్ చేస్తున్నాం జై భీమ్ పేరు ర్జునారాజు ఇప్పుడు అనుభవాలు మాట్లాడవలసింది లక్ష్మణ్ ఆదోని మున్సిపాలిటీ వర్కర్గా నుంచి మేము తొమ్మిది మంది అన్నము అన్ని తీసుకొని వెళ్తుంటే పోలీసు వాళ్ళు కూడా మా చేతికి ఇచ్చినారు వాటిని కూడా తీసుకొళ్ళి అక్కడ లోతట్ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకు తినడానికి లేకున్న వాళ్ళకు మేము కూడా సాయం చేసినాము కొద్ది వరకు పైన అపార్ట్మెంట్లు పూర్తిగా వాటరు బైకులు కార్లు అన్ని మునిగిపోయినవి కొద్ది వరకు ఇప్పుడు నైన్ సెవెన్ టెన్ నైన్టీ పర్సెంట్ వాటర్ మొత్తము వెళ్ళిపోయినాయి టెన్ పర్సెంట్ ఒకటే వారధి దగ్గర ఉన్నాయి మాకు అక్కడ ఉన్న సార్ వాళ్ళు ఇప్పటి వరకు మాకు చేసిన సేవ చాలు మీరు బాగా బ్రహ్మాండంగా చేసినారు ఇంతవరకు చాలు మీరు మీరు ఆదోనికి వెళ్ళిపోవచ్చు అని చెప్పినారు అందువల్ల మాకు నుంచి వచ్చేసినాము నా పేరు ఎం లక్ష్మణ ఆదోని మున్సిపాలిటీ వర్కర్ ఎంతమంది మొత్తము టోటల్గా వచ్చేసి రెండు బ్యాచ్లు వెళ్ళినామండి మొత్తము తొంభై మంది చిల్లర ఉన్నామండి తత్కరిస్తారు ఆ ప్రోగ్రామ్ తర్వాత ఇక్కడ నుంచి మన సుంక్లమ్మ గుడి వరకు ర్యాలీగా వెళ్తాము అక్కడ నుంచి మనం మళ్ళీ ప్రోగ్రామ్ క్లోజ్ చేయడం జరుగుతుంది